శుభోదయం. అందరికీ నమస్కారం అండి. నేటి ప్రభుత్వ పాలన, ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన భారతదేశంలో రాజకీయాలు, రాజకీయ నాయకులు, వారి పరిపాలనా విధానాలు గురించి కొంత విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది. నేటి యువతరం కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాల్సినటువంటి అగత్యం ఉంది. ఎందుకంటే యువత అనేది ఒక దేశాభివృద్ధిలో మూల స్తంభాలు. అయితే ఇక్కడ కొంచెం గతానికి వెళితే పూర్వం రాచరికం, రాజులు, మహారాజులు, చక్రవర్తులు పాలించేవాళ్ళు. వారు ప్రజలను తమ కన్న బిడ్డలుగా కాచుకొని కాపాడుకుంటూ వారి సంక్షేమానికి, అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేపట్టేవాళ్ళు. కానీ రాచరికం పోయింది, రాజులు పోయారు. ఈ ఆధునిక యుగంలో మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి గాంధీజీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, ఆజాద్ చంద్రశేఖర్ లాంటి వాళ్ళు ఐకమత్యంగా పోరాటం చేశారు. మరి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చినటువంటి కొత్తలో ఒక చక్కని పరిపాలన అందించాలనే తలంపుతో గాంధీజీ గారు ఆ నేషనల్ కాంగ్రెస్ అనే పదాన్ని తొలగించండి, దాన్ని రాజకీయానికి ఉపయోగించుకోవడం తగదని సలహా ఇచ్చినా అతని మాటలు పెడచెవిన పెట్టారు ఆనాటి మహానాయకులు. సరే, 1947 ఆగస్టు 15 అర్ధరాత్రి, 14 అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చింది. మరి ఎలా పరిపాలించాలి అనే దానికి ఒక ప్రణాళిక కావాలి కదా, ఒక రాజ్యాంగం కావాలి కదా. అది కూడా సిద్ధమయ్యింది.
ప్రజలంతా కూడా 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించుకోవాలి కదా ప్రభుత్వ ఆధ్వర్యంలో. మరి ఎన్నికల కార్యనిర్వహణ కూడా ప్రారంభమయ్యింది. ఆనాడు రెండే పార్టీలు, ఒకటి నేషనల్ కాంగ్రెస్, రెండవది కమ్యూనిస్ట్. కమ్యూనిస్ట్ పార్టీ నామమాత్రంగానే ఉంది ఆనాటి నుంచి ఈనాటి వరకు. ఏదో ఒక 10% మాత్రం విజయం సాధించి 1-2 రాష్ట్రాలలో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మిగతా అన్ని రాష్ట్రాలలోనూ పార్లమెంటులోనూ నేషనల్ కాంగ్రెస్ విజయ ఢంకా మారు మ్రోగింది. ఎందుకంటే స్వాతంత్రం తెచ్చిన నాయకులు కదా, వాళ్ళ మీద గౌరవముతో నమ్మకముతో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. 30 సంవత్సరాలు ఎలాంటి ప్రతిపక్షం లేకుండా కాంగ్రెస్ అధికారంలోకి ఏకపక్షంగా వచ్చేసింది. ఇలా రావడం ప్రజాస్వామ్య ప్రభుత్వాలకు ఆరోగ్యకరం కాదు. ఎందుకంటే నియంతృత్వ ధోరణి పెరుగుతుంది. మేమే గెలుస్తాం, మా పార్టీనే గెలుస్తున్నామని అహంభావముతో కాలం అలా అలా గడిచిపోతూ ఉండగా నాయకులలో ఆధిపత్య పోరు, నాయకత్వ పోరు, స్వార్థం, బంధుప్రీతి ఇవన్నీ పెరిగిపోసాగాయి కాంగ్రెస్ పార్టీలో. వారసత్వ నాయకత్వం పెరుగుతూ పోయింది. జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ, ఆ తరువాత కాంగ్రెస్ పార్టీ పతనం ప్రారంభమయ్యింది. రాష్ట్ర ప్రభుత్వాలలో కూడా బలహీనపడుతూ ఉంది. ముఖ్యమంత్రులను 6 నెలలకు ఒకసారి మార్చడం, పరిపాలన అంతా అస్తవ్యస్తమైపోవడం, దీంతో మార్పు సహజం కదా, మార్పు రావాలి. మొట్టమొదట మన దక్షిణ భారతదేశంలో తమిళనాడులో కాంగ్రెస్ వ్యతిరేకత ప్రారంభమయ్యింది. అంతవరకు అక్కడ కామరాజ్ నాడర్ ఆధిపత్యం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. ప్రజలు కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించడం ప్రారంభంతో ప్రముఖ సినీ రచయిత అన్నాదురై మరియు కరుణానిధి వీళ్ళిరువురు కలిసి భావస్వరూపమైనటువంటి వ్యక్తులను కలుపుకొని డిఎంకే పార్టీని ప్రారంభించారు. అయితే ఇది కూడా విడిపోయింది. ఎందుకు? అధికారంలోకి వచ్చింది కదా, ఆధిపత్య పోరు ప్రారంభమైంది నాయకులలో. అది ఎంజి రామచంద్రన్ సినీ కథానాయకుడు తమిళ ఆధ్వర్యంలో అన్నా డిఎంకేగా బయటికి వచ్చేసింది. సరే, అక్కడ 5 సంవత్సరాలు డిఎంకే, 5 సంవత్సరాలు అన్నా డిఎంకే పరిపాలించడం జరిగింది. కాంగ్రెస్ పూర్తిగా తుడిచిపెట్టుకొని పోయింది. కానీ ఆంధ్రప్రదేశ్లోను కర్ణాటకలోను కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. ఈ రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీని ఎదిరించేటువంటి ప్రతిపక్షం లేకుండా పోయింది. కమ్యూనిస్టులు కనుమరుగుతూ అవుతూ వస్తున్నారు. కానీ కేరళలో పట్టు సాధించారు, అధికారాన్ని సాధించుకున్నారు వాళ్ళు. ఈ ఆధిపత్య పోరు, కాంగ్రెస్ పార్టీ ఆధిపత్య పోరు ఎందుకు కొనసాగిందంటే, మొదట మంచి పరిపాలనా దక్షులైనటువంటి ముఖ్యమంత్రులు టంగుటూరి ప్రకాశం పంతులు మొదటి ముఖ్యమంత్రి, తరువాత నీలం సంజీవరెడ్డి, తరువాత దామోదరం సంజీవయ్య, జలగం వెంగళరావు, పివి నరసింహారావు, వీరు ముఖ్యమంత్రులుగా కాంగ్రెస్ పార్టీని స్థిరంగా నిలపగలిగారు. కానీ వారి తరువాత కూడా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ తప్పుడు నిర్ణయాలు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, ఎమర్జెన్సీ లాంటివి తీసుకోవడం, నా ప్రతిపక్ష నాయకులను జైల్లో పెట్టడంతో ప్రజలు మన్నలను కోల్పోయింది కాంగ్రెస్ పార్టీ. అప్పుడే నటరత్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం, అనతి కాలంలోనే అధికారంలోకి రావడం, ఆయన ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి అనేక వాగ్దానాలు నిలుపుకోవడం, కూడు గుడ్డ నీడ, స్త్రీ సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజల వద్దకు పాలన, జన్మభూమి వంటి కార్యక్రమాలతో అన్నగారి పేరు దేశమంతా మారుమ్రోగిపోయింది.
కానీ మనిషి అన్నవాడు తప్పులు చేయడానికే పుట్టాడు. ఎంత పెద్ద మనిషి అయినా గాంధీ మహాత్ములు కూడా తప్పులు చేశారు. రామారావు గారు చేసినటువంటి పరిపాలనా విధానంలో కొన్ని తప్పులు, ఆయన ఏకపక్ష నిర్ణయాలు, ఉద్యోగులపైన ఆయన చేసిన కఠిన నిర్ణయాలు ఆయన్ను ఓడించడం జరిగింది. ముఖ్యమంత్రిగా దిగిపోయారు. మరలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది 5 ఏళ్ళు. ఈ 5 ఏళ్ల కాలంలో చేసిన తప్పులు దిద్దుకోవాలి కదా. కానీ కాంగ్రెస్ పార్టీ రెట్టింపు చేసింది తప్పులు. ఇంకా అప్పటి నుంచి వాగ్దానాలు ఇవ్వడం ఎక్కువైపోయింది, ఉచితాలు ఎక్కువైపోయాయి, అభివృద్ధి కుంటుపడింది. ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేసుకోవాలి కదా. సంక్రాంతి పండుగ నాడు వచ్చిన అల్లుణ్ణి రామ్రాజ్ డ్రెస్సులు కొనించి చేతికి బ్రాస్లెట్లు వేసి గౌరవించడంతో సరిపోదండి. ప్రజలను కూడా ఒకరోజు చూసుకోవడం కాదు, నిత్యము వాళ్ళ కష్టాలు నష్టాలు సుఖాలు దుఃఖాలు తెలుసుకోవడం ప్రభుత్వ బాధ్యత కదా. కానీ అలా జరగలేదు. కన్నడలో అళియా మన తొలియా అంటారు. సంక్రాంతి రోజు అల్లుణ్ణి అందలం ఎక్కించి మిగతా 365 రోజులు అళియా మన తొలియా అంటే ఇల్లు కడిగించి, కసుబూడ్చించి, బట్టలు ఉతికించి ఇలాంటి పనులు చేసినట్టు ప్రజలకు అనేక కష్టాలు పెట్టారు. మరలా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మరలా రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈసారైనా చేసిన తప్పులు చేయకుండా ఐఏఎస్ ఆఫీసర్ల, సెక్రటరీల, పిఎస్ల మాటలు వినాలి కదా. లేదే, ఆయన మూర్ఖత్వమే ఆయనది, ఆయన పట్టుదలే ఆయనది. లక్ష్మీ పార్వతిని చేరదీశారు, చెడ్డ పేరు మూట కట్టుకున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రతిష్ట దెబ్బతింది. తెలుగుదేశం పార్టీ తుడిచిపెట్టుకొని పోతుందని అంతా ప్రజలంతా ఏకపక్షంగా మాట్లాడుకోవడం, ఎమ్మెల్యేలంతా చంద్రబాబుతో సమావేశం కావడం, అతన్ని సమర్థించడం, ఆయన తన మామ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారిని పదవీచ్యుతుని చేసి అధికార పగ్గాలు చేపట్టడం జరిగింది. ఇది వెన్నుపోటు అంటారు, కాదండి. పార్టీని కాపాడుకున్నాడు ఆయన, పార్టీని నిలబెట్టుకున్నాడు.
ఇక ఆయన హైదరాబాదు, ఎందుకంటే అఖండ ఆంధ్ర రాష్ట్రం ఆయన నాయకత్వంలో బాగా అన్ని రంగాలలోనూ అభివృద్ధి చెందింది, అభివృద్ధి బాటలో నడిచింది. కానీ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు రాజశేఖర్ రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చేపట్టినాక ఆయన చక్కని పరిపాలన అందిస్తూ సమర్థవంతంగా చంద్రబాబు నాయుడు కార్యక్రమాలను విమర్శిస్తూ ప్రజల మన్ననలు పొందాడు, ఎన్నికలలో గెలిచాడు, ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు ఈ విధంగా ప్రతిపక్ష నాయకుడిగా మారిపోవలసి వచ్చింది. సహజమే కదా, గెలుపు ఓటములు సహజమే కదా. మరి అలా ఆయన మధ్యలో గతించడం దురదృష్టకరం. రాష్ట్రం కూడా విభజింపబడింది, తెలంగాణ ఆవిర్భావం జరిగింది. మనకు అన్యాయమే జరిగింది ఆంధ్ర రాష్ట్రానికి. ప్రత్యేక నిధులు లేవు, గుర్తింపు లేదు, రాజధాని లేదు. హైదరాబాద్నే వాడుకోమంటారు. రాష్ట్రం ఒక చోట, రాజధాని ఒక చోట ఎలా సాధ్యమండి? ఇలాంటి అస్తవ్యస్తమైనటువంటి సమయంలో చంద్రబాబు సమర్థవంతంగా మరలా పార్టీని నిలబెట్టుకొని అధికారం దక్కించుకొని 5 సంవత్సరాలు పరిపాలించారు. కానీ బీజేపీతో చేయి కలిపి మరి బీజేపీతో వ్యతిరేకపడి ఆయన చాలా తప్పు చేశారు. జగన్ వైఎస్ఆర్సీపీ పార్టీ పేరుతో ప్రజల్లోకి చొచ్చుకెళ్ళాడు, పాదయాత్రలు చేశాడు. తండ్రి గురించి తన గురించి ప్రజలకు విన్నవించుకుంటూ ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అడిగాడు. ప్రజలు చూద్దామని, చంద్రబాబు పాలన అంత గొప్పగా లేదని జగన్ను అధికారంలో తెచ్చారు. మరి గడిచిన 5 సంవత్సరాల్లో ఏం జరిగిందో, మన రాష్ట్రం ఎలా తయారైందో అందరికీ తెలుసు. ఇలా ముఖ్యమంత్రులు కావడం, వాగ్దానాలు చేయడం, అవి ఆచరించదగ్గవా లేదా అని కూడా ఆలోచించారండి. అన్నీ ఉచితాలు. తర్వాత ప్రోత్సాహక నగదు బహుమతులు ఎందుకండి? ప్రజలు కష్టపడి సంపాదించుకునే సామర్థ్యం వాళ్లకు పని కల్పించాలి, చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలి. అది అభివృద్ధి అంటే.
కాబట్టి ఈ ఉచిత ప్రమాణాలు అమలు చేయడానికి నిధులు ఎక్కడి నుంచి వస్తాయి? మొదట్లో బాగానే నడిచింది జగన్ ప్రభుత్వం. రాను రాను నిధుల కరువుతో ఆయన అప్పులు చేయడం, ఆయన నాయకత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు తీవ్రమైనటువంటి లంచగొండులుగా మారడం, ఆర్థిక వనరులను దోచుకోవడం, ఇసుక, మన్ను ఒక్కటేమిటి, ఈ విధంగా ఆయన మళ్ళా అధికారం కోల్పోవడం, చంద్రబాబు రావడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పుడుంది ముందుంది ముసళ్ళ పండగ. ఏంటండి, ఆడవాళ్లకు ఉచిత ప్రయాణ సౌకర్యం అవసరమా? గృహిణి గృహలక్ష్మి కదా, ఇంటిని చక్కదిద్దుకోకుండా ఆమె బస్సుల్లో తిరుగుతూ వెళ్తే ఏమవుతుందండి? భర్త ఏమవుతాడు, పిల్లలు ఏమవుతారు? ఇప్పుడు హైదరాబాద్కు వెళ్ళాలంటే రాత్రికి బస్సు ఎక్కితే ఉదయాన్నే హైదరాబాద్ చేరేవాళ్ళం. ట్రైన్లో వెళ్తే 1.5 రోజు పైన అవుతుంది, ఛార్జీ తక్కువ. నిజమే, 1.5 రోజు కావడంతో ప్రయాణ సమయంలో పిల్లలు అది కొనడం, ఇది కొనడం, భోజనం, టిఫిను, ఈ ఖర్చులు తడిసి మోపడవుతాయి. అప్పుడు బస్సులో పోవడమే మంచిదనిపిస్తుంది కదా. కాబట్టి ఈ ఉచిత బస్సు సౌకర్యం వల్ల మూలిగే నక్క మీద తాటిపడ్డు పడినట్టు అయ్యింది. అప్పుడే అప్పుల ఊబిలో ఉన్నటువంటి ఆర్టీసీ కోలుకోలేని స్థితికి వస్తుంది. అవసరమా అండి? ఏదో గ్యాస్ సిలిండర్లు ఉచితం అన్నారు, సరే. ఇంకా నిరుద్యోగ భృతులు అంటారు, అవంటారు, ఇవంటారు, అమ్మఒడి అంటారు. నిజంగా అమ్మఒడి వచ్చినప్పుడు ఏమండి, మేము అమ్మఒడి పడింది ఎల్ఈడి కొన్నాం, రెండవసారి పడింది ఇదిగో ఫ్రిడ్జ్ కొన్నాం. చూసారా, ఇలా చర్చించుకుంటున్నారండి ఆడవాళ్ళు. ఇంకా ఆ బంగారు గొలుసు చేయించుకున్నాం, మా ఆయన రోజు ఫుల్ బాటిల్ తెచ్చుకుంటాడు. ఇలా తయారైపోతాయండి ఈ ఉచిత పథకాలు. డబ్బు విలువ తెలియాలి. Work is money, work is worship. కాయకవే కైలాస అన్నాడు బసవేశ్వరుల వారు. కష్టపడి సంపాదించాలి, చెమటోర్చాలి.
రైతులు చూడండి, వాళ్ళను ఆదుకునే నాతులే లేరు. అదంటారు ఇదంటారు, ఎన్నికల సమయంలో ఎన్నో వాగ్దానాలు చేస్తారు, ఆ తర్వాత అమలు పరచలేక. కాబట్టి రాష్ట్రానికి అవసరమైనది నీటి పారుదల. వ్యవసాయం అభివృద్ధి చెందితే వ్యవసాయానికి సంబంధించిన పరిశ్రమలన్నీ అభివృద్ధి చెందుతాయి. చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక్కటే, ఊరికే ఊసపోత కబుర్లు, అది చేసాం, ఇది చేసాం, అది సాధించాం, ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేశాం. వట్టి మాటలు కట్టిపెట్టు, గట్టి మేలు తలబెట్టు. గట్టి మేలు అంటే వ్యవసాయాన్ని అభివృద్ధి చేయి, పరిశ్రమలను అభివృద్ధి చేయి, ఉద్యోగ అవకాశాలు పెంచు, సాంకేతిక విద్యను పెంచు, నైపుణ్యాలను పెంచు, స్కిల్స్ అభివృద్ధి చేయి యువతలో. యువత చెమటొస్తే ఎందుకు రాష్ట్రం అభివృద్ధి పథంలో వెళ్ళదండి? జపాన్ ఈరోజు అమెరికాతో పోటీ పడుతూ ఉందంటే వాళ్ళలో కష్టపడే మనస్తత్వం అండి. వాళ్ళకి ఇటువంటి ఉచిత పథకాలు, వాగ్దానాలు చెల్లవు. కాబట్టి ఇకనైనా కనువిప్పు కలగాలి. అటు కేంద్ర ప్రభుత్వంలో కూడా మోడీ గారు చేసింది కొంత, చెప్పేది కొంత, గోరంతలు కొండంతలు చేసి చెప్పడం అవసరమా? ప్రజలకు అర్థం కాదా? అభివృద్ధి జరిగిందా లేదా ప్రజలకు అర్థం కాదా? ఎవరికి ఎన్నుకోవాలి, ఎవరికి ఓటు వేయాలని ప్రజలకు తెలియదా? కాబట్టి ప్రజలే న్యాయ నిర్ణేతలు. వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, మీ పని మీరు చేయండి. ప్రజాస్వామ్యబద్ధంలో, ప్రభుత్వంలో రాజ్యాంగబద్ధంగా, సక్రమంగా, అవినీతికి పాల్పడకుండా ఈ కరప్షన్, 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 ఐఏఎస్ ఆఫీసర్లు కరప్షన్, ఐపీఎస్ కరప్షన్, మొట్టమొదట ఈ లంచగొండితనాన్ని సమూలంగా ప్రకటించాలి. దానికి చర్యలు తీసుకోండి. ఈరోజు పోలీసు వ్యవస్థ అస్తవ్యస్తమైందంటే కారణం ఎవరండి? రాజకీయ నాయకులే, ఎమ్మెల్యేలు, మంత్రులే. నీ బావమరిది హత్యా ప్రయత్నం చేసి అరెస్ట్ అయితే వానికి రికమెండేషన్ వెళ్తావా? పోలీసులు పని పోలీసులు చేసుకుంటారండి, మీకేం పని? కోర్టులను కోర్టు పని చేసుకోనివ్వండి. అనవసరమైనటువంటి వాటిలో మీ పనులు పక్కన పెట్టి అనవసరమైన విషయాల్లో వేలు పెట్టడం మానుకునేంత వరకు ఈ దేశం బాగుపడదు.
ఇప్పుడు 175 మందిలో 151 మంది గెలిచిన వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏమిటి? ఈరోజు 11 మంది మిగిలారు. 23 మంది ఎమ్మెల్యేలను మీ పరిస్థితి ఏమిటి? కూటమితో 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మీ ఎమ్మెల్యేలను ప్రక్షాళన చేయండి. వాళ్ళలో నీతి సక్రమైన నీతి మార్గంలో చట్టంలో అనుసరించి ముందుకు పోనివ్వండి. అనవసరంగా పోలీసుల వ్యవహారాల్లో తలదూర్చకని చెప్పకండి. నిజమే, జగన్ మాటలు విని కొంతమంది ఆ బోరుగడ్డ అనిల్ కుమార్ అని ఎవరెవరో అంతా నీచ మనస్తత్వం, ఏదో డబ్బు కాసుపడి వాళ్ళు ఆ బిస్కెట్లు మాంస ముక్కలు కాసుపడి ఏదో మొరిగాయి. ఆ కుక్కలను వదలండి, మూలమైన వాళ్ళపైన చర్య తీసుకోండి. అది చేయడం లేదు. వాడిని తెచ్చివేయడం, వీడిని తెచ్చివేయడం, వాడిని మేపడం సరిపోయింది. కాబట్టి పోలీసులకు వదిలేస్తే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేసుకొని పోతారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా కన్ను విప్పు కావించుకొని పూర్తి చేయగలిగినటువంటి వాగ్దానాలు పూర్తి చేయండి. అమలు పరచదానివి అంటే ప్రజలకు అమాయకులండి, వాళ్ళకి ఆశలండి, గాలిలో మేడలండి, ఇవన్నీ చేసేస్తారు చేసేస్తారనే ఆశతో ఓటేశారు, గెలిపించారు. ఇప్పటికైనా మీరు ఆ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రజలకు క్షమాపణ చెప్పి దాన్ని రద్దు చేయండి. సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తామని సంపదను సర్వనాశనం చేయకండి. ఇప్పుడే బలహీనంగా ఉన్నటువంటి వ్యవస్థలను బలోపేతం చేయండి. బాగా విద్య వైద్యం పైన డబ్బు ఖర్చు చేయండి. అనవసరమైన వాటికి పిచ్చి పిచ్చి వాగ్దానాలు చేసి ఇబ్బందుల పాలు కాకండి. మళ్ళా మీ పరిస్థితి 164 నుంచి మధ్యలో 6 ఎగిరిపోతే 14 మిగులుతుంది. ఆ పరిస్థితి రానివ్వకండి. రొట్టె ఒకవైపు కాలదు కదా, రెండు వైపులు కాల్చాలి కదా. కాబట్టి గత 5 ఏళ్ళు ప్రజలు పెన్నం మీద నుంచి పొయ్యిలో పడ్డారు. కనీసం పెన్నం మీద ఉంటే అన్నా బతకొచ్చు, పొయ్యిలో పడితే ఏం బతుకుతావు, బూడిదైపోతావు. కాబట్టి ఆ ప్రజలను మంటల నుండి బయటికి లాగండి. వాళ్ళను కొంచెం చల్లగా ఆనాటి రాజులు ఎలా పరిపాలించారో అలా పరిపాలించండి. అభివృద్ధి కార్యక్రమాలతో పాటు అమలు పరిచేటువంటి సంక్షేమ కార్యక్రమాలు మాత్రమే అమలు చేయండి. శుభం భూయాత్.